దేవునికి స్తోత్రం. ఈ దిన సర్వ నిర్మాణకుడైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపగల వాగ్దానం. నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యకరమైన సంగతులు చూచినట్లు నా కన్నులు తెరువుము. కీర్తన గ్రంథం నూట పంతొమ్మిది అధ్యాయం పద్దెనిమిదో వచనం. ప్రియా సర్వ నిర్మాణకుడైన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు శుభాభివందనాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? సర్వాధికారైన దేవదేవుని యొక్క మహాకృప, ఆ సర్వ నిర్మాణకుడైన దేవదేవుని యొక్క శాశ్వతమైనటువంటి కృపతో మీరు నింపబడి ఆయన గొప్ప కార్యం మీరు పొందాలని ప్రభు పాదసన్నిధిలో మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మన ప్రియ ప్రభు అయిన దేవదేవుడు, విశ్వపాలకుడు, జీవాధిపతి అయిన దేవుడు, మన కన్నులు తెరిచే కరుణా సంపన్నుడు ఆయనే. అనేకులు దేవుని స్తుతించకుండా ఉండుటకు రెండవ కారణం వారి కన్నులు అనగా వారి మనోనేత్రాలు మూయబడ్డాయి. వారి జీవితాల్లో దేవుడు చేసిన ఉపకారములను మేలులను అనుభవించుచు స్తుతించుటకు బదులు సనుగుతూ ఉన్నారు. ఇశ్రాయేలు నాకు విరోధముగా సనుగుచున్న సనుగులు వినియున్నానంటున్నాడు మహిమాస్వరూపుడు. ఇశ్రాయేలు అరణ్యయాత్రలో దేవుని అద్భుతములు, సూచక్రియలు, మహిమను కనులారా చూసి ఆయనను స్తుతించుటకు బదులు పది మార్లు పరిశోధించారు. వారు కండ్లు మూసుకొని ఉన్నారు. ప్రభువు చూడని వారు చూడవలెను, చూచువారు గుడ్డివారు కావాలన్నాడు. పరిసయ్యులు మేము గుడ్డివారమా అన్నారు. ప్రభు మీరు గుడ్డివారైతే మీకు పాపం లేకపోవును, కానీ చూచున్నామని మీరిప్పుడు చెప్పుచున్నారు గనక మీ పాపం నిలిచుందని అన్నాడు. ఇప్పుడే నీ కన్నులు తెరిచి ఆయన నీ జీవితంలో చేసిన మేలును బట్టి ఆ దేవదేవుడను, ఆ మహిమాస్వరూపుడను, మహిమాన్వితుడను మనసారా స్తుతించండి దేవుని బిడ్డలారా. హాగారు కన్నులు తెరిచి నీళ్లు ఊటను చూపి పసిబిడ్డ దాహం తీర్చిన దేవుడు నీ ఆధ్యాత్మిక దాహం తీర్చి నిన్ను స్థిరపరచగల గొప్ప దేవుడే. ఎమ్మాయి గ్రామమునకు వెళ్ళుచుండిన ఇద్దరు వ్యక్తులు కన్నులు మూయబడినాయి. ప్రభు వారితో మార్గమధ్యంలో సంభాషించున్నాడు మహిమాన్వితుడు, మహిమాస్వరూపుడు. వారు కన్నులు తెరవబడి ఆయనను గుర్తుపట్టారు. ఇప్పుడే ప్రభువును స్తుతించి ఆయనను చూచే కన్నులు కలిగి ఉందాం. ప్రభుని స్తుతించండి, ప్రభుని మహింపరచండి, ప్రభు యొక్క కార్యాభివృద్ధిని పొందండి. ఎవడు నాయందు నిలిచిండునో, నేను ఎవని యందు నిలిచిండునో వాడు బహుగా ఫలించునని మన ప్రియప్రభైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు తెలియపరిచారు. మనం బహుగా ఫలించేది శరీర విషయంలోనే కాదు, ఆత్మ విషయంలో కూడా బహుగా మనం ఫలించాలి. దేవుని సేవించే విశ్వాసికి అతని అవసరతలను తీర్చబడటానికి తగిన ధనమును సమకూర్చబడుతుంది.
అయితే సిరిని సేవించే అవిశ్వాసి దేవుని దృష్టిలో దరిద్రుడిగానే ఉండిపోతాడు. దేవదేవుని బిడ్డలారా, దేవుణ్ణి స్తుతించి మహింపరిచి ఘనపరిచి ఉన్నతమైన ఆలోచన శక్తి కలిగి మనముందాం. పరిశుద్ధాత్మ దేవదేవుని యొక్క కార్యాభివృద్ధితో మనం నింపబడదాం. సమస్తాన్ని చూస్తున్న గొప్ప దేవుడు, ఆశ్చర్యకరమైన అద్భుతమైన మేలైన ఘనమైన కార్యం చేయగల గొప్ప దేవుడే. అందరి హృదయాలను పరిశోధిస్తున్న గొప్ప దేవుడు, హృదయరహస్యములు ఎరిగిన అద్వితీయ సత్యస్వరూపుడు, ఆ సర్వాధికారి అయిన దేవదేవుడికి మహిమకరంగా మన జీవితాలు ధన్యకరముగా ప్రభులో ప్రభుతో కొనసాగుదాం. ప్రభు కృప మీతో నిత్యం నిల్చుండుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడు సర్వోన్నతుడు సర్వాధికారివైన మా ప్రియ సర్వ నిర్మాణకుడైన పరమ తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మీరిచ్చిన ఈ వాగ్దానం బట్టి మీకు వందనాలు. దయచేసి మీ బిడ్డలైన మమ్మలను బలపరచండి, స్థిరపరచండి. నీ ధర్మశాస్త్రం మందు ఆశ్చర్యకరమైన సంగతులు చూచినట్లు మా కన్నులు తెరిచినైనా మీ బిడ్డలుగా మమ్మల్ని బలపరచండి. దేవా, నిన్ను స్తుతించి నిన్ను మహింపరిచి నిన్ను ఘనపరిచే ఉన్నతమైన జయ జీవితాన్ని మాకివ్వండి. మీకు విరోధముగా సనుక్కునే బ్రతుకులు మాకొద్దు. ఎల్లప్పుడూ మీలో మీతో కొనసాగే నిత్య జయ జీవితాన్ని మాకందరికీ దయచేసి బిడ్డలందరినీ మీరు ఆదరించండి, దీవించండి, బలపరచండి, అవసరాలు తీర్చండి, అక్కర్లు తీర్చండి, లోటుపాట్లు సవరించండి. బిడ్డల్ని నీ నామ మహిమ కొరకు, మీ నామ ఘనత కొరకు బిడ్డలందరికీ జయ విజయాలు అనుగ్రహించమని నా ప్రభును రక్షకుడు పరిశుద్ధుడైన యేసుక్రీస్తు సర్వోన్నత నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.